Hello besties, one more mini vlog for you. ఇది వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం వీడియో అండి. మనము ఏ వ్రతం చేయాలన్నా, పూజ చేయాలన్నా, నోము నోచుకోవాలన్నా సరే మ్యాక్సిమం కార్తీకమాసం కోసం వెయిట్ చేస్తూ ఉంటాం కదా. ఎందుకంటే కార్తీక మాసంని మనం చాలా పవిత్రంగా భావిస్తాం కాబట్టి కార్తీక మాసంలో చేసుకుంటే చాలా మంచిది, పుణ్యం వచ్చిద్ది అని చెప్పేసి కార్తీక మాసంలో చాలామంది వ్రతాలు చేసుకుంటూ ఉంటారు. సో ఈ ఇయర్ మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో సత్యనారాయణ వ్రతం చాలా చాలా బాగా జరిగింది. సో అక్కడికి వెళ్ళినప్పుడు నేను కొంచెం చిన్న చిన్న క్లిప్స్ మాత్రమే తీసుకున్నా, అవి మాత్రమే మీకోసం షూట్ చేశాను. మీరు కూడా ఆ సత్యనారాయణ స్వామిని మంచిగా దండం పెట్టుకొని మీరు కూడా మీ కొత్త ఇంట్లో ఇలా వ్రతం చేసుకోవాలని దండం పెట్టుకోండి. వీళ్ళ ఇల్లు కూడా చాలా స్పేసియస్గా చాలా బాగుంటుంది. నా యూట్యూబ్ ఛానల్లో హోమ్ పేజీలో ఫస్ట్ వీడియోలోనే వీళ్ళ ఇల్లు ఉంటుందండి, త్రీ బిహెచ్కే. మీరు చూడాలనుకుంటే ఒకసారి సెర్చ్ చేసి చూడండి, చాలా యూజ్ఫుల్గా ఉంటుంది న్యూ హోమ్ కన్స్ట్రక్ట్ చేసుకునే వాళ్ళకి.